దళిత ద్రోహి, దళిత ద్రోహి జూపూడి ప్రభాకర్ రావు గారు కానించి కొండేపి నియోజకవర్గాన్ని ఎట్లా ఓడించాలా, ఎన్ని గ్రూపులు కట్టాలా అనేటువంటి దానికి ఆయనే నిదర్శనం. ఈ రోజు కూడా కొండేపి నియోజకవర్గాన్ని అసలు అతలాకుతలం చేసి అసలు ఆయన పోతే దరిద్రం పోయిందని మా దళిత జాతి మొత్తం ఏకకంఠంతో మాట్లాడుతూ ఉన్నాం. కనీసం ఎలక్షన్ మూమెంట్లో సురేష్ గారు మంత్రిగా ఉండి కూడా ఆర్నేసుకోవటానికి కూడా చాలా ఇబ్బంది పడ్డ పరిస్థితులు మేము కళ్ళారా చూసాం. కొండేపి నియోజకవర్గంలో ఈరోజు అసలు కొండేపి టంగుటూరు మండలం చూసుకుంటే నేను ఒక ఎంపీటీసీగా ఉంటే వైస్ ఎంపీపీ నాకు ఇవ్వడానికి వాళ్ళ అనుచరులు వాళ్ళ అనుచరులు ఆయన చెప్పిందే వేదం, వాళ్ళ అనుచరులు చెప్పిందే వేదం. మరి ఇంత దుర్మార్గమైన వ్యక్తి ఆ జనసేనలోకి పోవడం అనేది చాలా శుభపరిణామం. ఆయన నొప్పులు లేకుండా పుట్టాడంట పవన్ కళ్యాణ్ గారు, ఈయన కూడా నొప్పులు లేకుండా బాగానే చూసుకుంటారు. ఏంది అసలు ఇలాంటి వ్యక్తి అసలు మాకు దరిద్రం పోయిందని మా దళిత జాతి మొత్తం అనుకుంటా ఉన్నాము. ఇలాంటి వ్యక్తిని మా పార్టీలో లేకుండా చేసుకున్నందుకు మేము చాలా శుభపరిణామంగా అభిమానిస్తూ, జగన్మోహన్ రెడ్డి గారిని ఏ రోజైనా కూడా ఇంకొక మాట మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా ఎస్సీలు కానీ, బీసీలు కానీ, దళిత జాతి కానీ ఏకకంఠంతో నిన్ను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. మీరు అది గుర్తుపెట్టుకోండి. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా నా